Friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో KFC చికెన్ హోమ్ స్టైల్ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు చూసుకొని వేసుకోండి, కొంచెం కారం, కారం కూడా అంతే, ఓన్లీ చికెన్ వరకే అనమాట మనం ఇప్పుడు వేసేది. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్కి ఇదంతా పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక ఎగ్ వేసుకోవాలి. ఎగ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇట్లా బాగా మ్యాగ్నేట్ చేయాలి. దీన్ని బాగా కలిపిన తర్వాత ఒక గంట కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా పెట్టడం వల్ల చికెన్ బాగా మసాలాలన్నీ పట్టుకొని బాగుండిద్ది. సో మనం ఇప్పుడు దీన్ని మ్యాగ్నేషన్కి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక four or five spoons oats add చేసుకోవాలి. ఓట్స్ హెల్దీ వర్షన్ అనమాట, అందుకనే ఓట్స్ యాడ్ చేస్తున్నాను. ఈ ఓట్స్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఓట్స్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం బ్రెడ్ క్రమ్స్ ప్లేస్లో యూస్ చేస్తున్నాం కదా, ఆ క్రంచీనెస్ కోసం కొంచెం ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం, కారం కూడా అంతే, మనం ఇందాక చికెన్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి,
హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి.
కొంచెం చికెన్ మసాలా. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఉంది కాబట్టి వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి అనేది క్రంచీనెస్ కోసం అండి, అంతే. మీకు ఇంకా కావాలంటే దీంట్లో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను మిరియాల పొడి యాడ్ చేయట్లేదు. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడం ఎందుకంటే మనం ఎంత మిక్స్ చేసినా సరే మిక్సీలో అంత బాగా మిక్స్ అవ్వవు కాబట్టి దీన్ని మిక్సీలో మిక్స్ చేస్తున్నాను.
ఇదిగోండి, ఇట్లా మిక్సీ వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఈ పొడి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఒకసారి ఆ చికెన్ని చూద్దాము. ఇది చూడండి ఎంత బాగా మ్యాగ్నేట్ అయిందో. ఈ సరిపడా ఆయిల్ పోసుకోవాలి. హీట్ బాగా వేడైపోయింది. ఇప్పుడు మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలాగా కొంచెం ఇదిగోండి, దీన్ని మనం ఇందాక చేసుకున్నాం కదా పొడి, దాంట్లో బాగా డిప్ చేసుకోవాలి. ఇది మొత్తం దీనికి బాగా పట్టాలన్నమాట. డిప్ చేసుకొని చూడండి ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. దీన్ని డీప్ ఫ్రై ఏ చేయాలి. అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, ఎందుకంటే లోపల చికెన్ కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి. స్మెల్ సూపర్ వస్తుందండి, అస్సలు మామూలుగా లేదు. ఇదిగోండి చూడండి, వేసిన వెంటనే ఎలా ఎలా అయ్యాయో చూసారా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, అచ్చం KFCలో చేసినట్టే వచ్చాయి కదా. మళ్ళీ ఇంకా కొంచెం మిగిలిందండి, అది కూడా వేసేస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఈ రెసిపీ ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అందుకే చేశాము.